అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. దీని కారణంగా మీకు సంతోషము ఎదురవుతుంది. ఈ రోజు మీరు చేసే మీ చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి దాదాపు. ఇక ఆరోగ్యం విషయంలో దగ్గు, జలుబు, జ్వరము లాంటి సమస్యలు అయితే ఉంటాయి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టవలసిన సమయము, అసలు నిర్లక్ష్యం చేయవద్దు. చాలా ప్రయత్నాల తర్వాత కూడా మార్పు లేకపోవడం వల్ల మీరు బాధపడతారు. లేకపోతే ఆలోచనలను మంచిగా మీరు ఆలోచనలు కొనసాగించటం, నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉంచండి. అప్పుడే పరిస్థితి సరిగ్గా అవుతుంది, సాధ్యమవుతుంది. నియంత్రణ లేని విషయాలను అంగీకరించే పనిని ఈరోజు కొనసాగించండి. ఈరోజు కెరీర్, విదేశాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ఊహించని విధంగా లాభాలు అయితే పొందుతారు. కొంతమందికి పని కారణంగా ప్రయాణించే అవకాశం లభిస్తుంది. సంబంధంలో మార్పు లేకపోయినా మార్పు లేకపోయినా కూడా సంబంధం కోసం ప్రతికూలత పెరుగుతుంది. ఈరోజు ఆ ఇతరులతో మీరు ఇతరులతో మీ యొక్క విషయాలను మీరు వాళ్ళతో షేర్ చేసుకోకండి, మీ మనసులోని విషయాలను. ఇక ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం కూడా గట్టిగానే కనిపిస్తుంది. ఇక మత మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఆసక్తి కలిగి ఉంటారు. మీరు శాంతి మరియు శక్తిని అనుభవిస్తారు. ఈ రోజు శుభ సమాచారం అందుకునే అవకాశాలు ఉన్నాయి. పోటీదారుల చేష్టల గురించి జాగ్రత్త వహించాలి. కావలసిన ఫలితాలను పొందలేకపోవడం వల్ల ఈ రోజు కాస్త యువత నిరాశకు గురి కావచ్చు. ఈరోజు ఈరోజు వీలైనంత త్వరగా స్వీయ సంబంధం ఉన్నటువంటి పనులను పారవేసేందుకు ప్రయత్నించండి. మీ కుటుంబ సమస్య పరిష్కరించబడుతుంది. ప్రతికూల విషయ పరిష్కారం అనేది జరుగుతుంది. ఈరోజు ఏదైనా ప్రతికూలతలకి రావడానికి బదులుగా దగ్గరి స్నేహితులతో లేదా బంధువులతో కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. తెలియని వ్యక్తులతో మీ గోప్యతను వెల్లడించవద్దు, మీకు హాని కలగవచ్చు. వ్యాపారం విషయంలో చాలా జాగ్రత్త అవసరము లక్ష్యాన్ని సాధించుకోవడానికి. ఈ రోజు మీరు మీ యొక్క ఉద్యోగస్తులు సలహాలపైన కూడా శ్రద్ధ పెట్టాలి. పనితీరులో చేసిన మార్పులు తగిన ఫలితాలు లభిస్తాయి. కుటుంబం సమస్యంలో మీరు చూసినట్లయితే కుటుంబ సభ్యులు ఈరోజు నిరాశకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. వారి యొక్క ఆరోగ్యం పాడవుతుంది, అనారోగ్యం పాలవుతారు. పరిస్థితులు ఈరోజు మంచిగా సాగడానికి మీలో ఓర్పు అవసరమవుతుంది. యువత తరగతి వారి స్నేహం ఈరోజు మంచిగానే ఉంటుంది. ఆరోగ్య పరంగా చూస్తే ఒత్తిడి ఉంటుంది. ఇక జీర్ణక్రియకు సంబంధించినటువంటి సమస్యలు అయితే ఎదురవుతాయి. ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో కొంత సమయం ఉంటాయి. ఇక జీవితంలో మార్పు కూడా ఉంటది. భవిష్యత్తు కార్యకలాపాల్లో ఒక అవకాశం కూడా ఉంది మార్చుకోవడానికి. ఆరోగ్య విషయంలో మాత్రం తప్పకుండా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. యోగా, వ్యాయామం చేయండి, హెల్త్ చెకప్ చేయించుకోండి, మంచి ఆహారాన్ని స్వీకరించండి, తగిన నిద్ర కూడా అవసరం అవుతుంది. లక్కీ సంఖ్య యాభై ఏడు, లక్కీ కలర్ అయితే మరి గోధుమ.
నేటి పరిహారం చూస్తే పసుపు రంగు వస్త్రంలో ఒక పసుపు కొమ్మును ఉంచి నల్ల బియ్యం గుప్పెడు వేసుకొని మూట కట్టి ఆ మూటను మీ ఇంటి ముందు వేలాడదీయండి గుమ్మానికి. ఈ విధంగా పరిహారం చేయటం వలన మీ ఇంట్లో నుంచి నరదృష్టి, ఈర్ష్య, అసూయ అనేవి తొలగిపోతాయి. ఇక అన్ని శుభాలే కలుగుతాయి. ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.